సూర్యభగవానుడే సాంబుడితో ఈ నామాల ప్రత్యేకత చెప్తాడు. ఈ నామాలని పద్ధతిగా కాని అనుష్ఠానం చేసినట్లయితే అనేకములైన సత్ఫలితాలు పొందవచ్చు. నామములు చూస్తే చాలా తేలిగ్గానే ఉంటాయి, కానీ ఫలితములు మాత్రం చాలా అద్భుతమైనవి. అందుకు ఆ నామాలు హృదయంలో నాటుకోవాలి కనుక ఒక్కసారి మననం చేసుకుందాం. వికర్తనో వివస్వాంశ్చ మార్తాండో భాస్కరో రవి లోక ప్రకాశక శ్రీమాన్ లోకచక్షుర్మహేశ్వర లోకసాక్షి త్రిలోకేశ కర్తా హర్తా తమిశ్ర తపనస్తాపనశ్చైవ శుచిసప్తాశ్వవాహన గభస్తి హస్తో బ్రహ్మణ్యో సర్వదేవ నమస్కృత. మొత్తం ఇవి 21 నామాలు అని చెప్పబడుతుంది. ఏకవింశతి. ఏకవింశతి అంటే మళ్ళీ 7కి 3 చేత మనం గుణించితే 21 అవుతున్నది. కనుక సప్త సంఖ్య త్రిగుణమైంది. కనుకని దీనికి ఒక ప్రత్యేకత చెప్పారు. ఈ 21 నామాలు కూర్పులోనే అదే వరుసలో దీన్ని పఠించాలి. సాధారణంగా కొన్ని నామాల విశేషాలు కొన్ని పురాణాల్లో ఉంటాయి, కానీ ఈ నామముల గురించి 2-3 పురాణాల్లో చెప్పడం అనేది ఒక ప్రత్యేకత. అందుకు దీని ప్రాధాన్యం ఆసక్తి కలవారికి, సూర్యుని ఉపాసించాలని కుతూహలము కలిగిన సాధకులకు పనికొస్తుంది. నేను చెప్తున్నాం 21 నామములు వికర్తన, వివస్వాన్, మార్తాండ, భాస్కర, రవి, లోకప్రకాశక, శ్రీమాన్, లోకచక్షు, మహేశ్వర, లోకసాక్షి, త్రిలోకేశ, కర్త, హర్త, తమిశ్ర, తపనః, తాపనః, శుచి, సప్తాశ్వవాహన, గభస్తిహస్త, బ్రహ్మణ్య, సర్వదేవ నమస్కృత అని చెప్తూ దీని గురించి సూర్యుడు చెప్పిన మాటలు ఏకవింశతిరిత్యేష స్తవ ఇష్టం సదా మమ. 21 నామములే కాదు, ఇది స్తవము అన్నారు. 21 నామాల్ని పలకడం చేత దీనికి స్తవరాజం అనే పేరు కూడా ఉన్నది. ఈ స్తవరాజం శరీరారోగ్యదశ్చైవ ధనం వృద్ధి యశస్మృతి స్తవరాజమితి ఖ్యాత త్రిషు లోకేషు విస్తృత అని మనకు సాంబ పురాణంలో చెప్పినటువంటి మాట. అయితే ఈ నామాల గురించి మరింత ప్రత్యేకంగా సాక్షాత్ శ్రీకృష్ణుడే చెప్తున్నటువంటి అంశం ఏమిటంటే, ఇది ప్రాతరుత్థాయ, ప్రాతకాలంలో పఠించిన, త్రిసంధ్యల్లో పఠించిన, సాంబ పురాణంలో అయితే అస్తమయ సమయంలో కూడా పఠించమని చెప్పాడు. ఇక్కడ అస్తమిస్తున్న సూర్యునికి ఉద్దేశించి కూడా చేయమని చెప్పాడు. కనుకనే త్రిసంధ్యం జపమానస్తు లభేచ్చ పరమం పదం. అంతేకాదు, ఇది అప్పటికప్పుడే పాపనాశనం చేసి సర్వవ్యాధి మహారోగా భూతబాధాస్తదైవచ, రోగాలను పోగొట్టడమే కాకుండా మన కనబడని గ్రహదోషాలు ఏవైతే భూతాదులు వల్ల కలుగుతాయో అలాంటి పీడలను కూడా తొలగిస్తున్నది అని దీని యొక్క, పైగా మరణము తథ్యము అన్నటువంటి వాడు కూడా దీన్ని పఠించి మృత్యుబంధనం నుంచి విడివడగలడు అనే మాటను కూడా ఇక్కడ గట్టిగా చెప్పారు. అంత మహిమాన్విత నామాలుగా చెప్పారు కనుక సాధకులకు పనికొస్తున్నాయని 21 నామాలను మనం మననం చేసుకున్నాం.